వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు ఉదయం పట్టణ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో 2కే రన్ కార్యక్రమం కొనసాగింది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా జిల్లా నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా నేడు ఉదయం ఏర్పాటు చేసిన 2కే రన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు యు రమేష్ కుమార్ పాల్గొని పట్టణంలోని విలియమూన్ హై స్కూల్ చౌరస్తాలో నుంచి 2కే రన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అటు నుంచి ప్రారంభమైన marathon Hyderabad road, double bedroom, Beerappa గుడి వరకు కొనసాగింది. వ్యాయామంతో పాటు శిక్షకుల చేత యోగా కార్యక్రమం అనంతరం అల్పాహార విందును నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, అన్ని వర్గాల ప్రజలతో కలిసి దేశం అభివృద్ధి కోసం కృషి చేస్తున్న గొప్ప నాయకుడు ప్రధాని నరేంద్ర మోడీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని రాష్ట్ర నాయకులు యు రమేష్ కోరారు. ప్రపంచ దేశాల కుట్రలను తిప్పికొట్టేందుకు, మన దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను వాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఆరోగ్యమే మహాభాగ్యం కావున ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం నడక అవసరమని, యోగా ధ్యానంతో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ పార్టీ నాయకులు యు రమేష్ కుమార్, జిల్లా పార్టీ నాయకులు కృష్ణ ముదిరాజ్, పట్టణ పార్టీ అధ్యక్షులు నాగారం మల్లేశం, మాజీ కౌన్సిలర్లు సావు శ్రీలత, రజని, బంటారం భద్రేశ్వర్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు శరణు, ఉపాధ్యాయులు పర్యాద రామకృష్ణ, పలు స్వచ్ఛంద సంస్థలతో పాటు బీజేపీ దాని అనుబంధ సంస్థల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరు కూడా చేతిలో జెండాలు ఉన్న వాళ్ళందరూ కూడా పట్టుకోవాలి. అదే విధంగా మనం గుంపులా కాకుండా నలుగురం నలుగురం వెళ్తే చూడటానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఒకరినొకరు తోసుకోకుండా ఒక క్రమ పద్ధతిలో వెళ్దాం మనము. అదే క్రమశిక్షణగా ఉంటుంది. నలుగురు నలుగురు కలిసి వెళ్దాము. అందరు కూడా ఈ నమో యువరన్కి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనం చివరి వరకు ఉండి మనకాడ అల్పాహారం ఉంటుంది, అల్పాహారం చేసుకొని తిరిగి రావాల్సిందిగా అందరినీ కోరుతూ, ప్రతి ఒక్కరు కూడా అంటే నలుగురు నలుగురుగా వెళ్తే మనకు కూడా అందరికి కూడా మంచిగా ఉంటుంది. కొంచెం గ్యాప్ గ్యాప్ మెయింటైన్ చేస్తే ఒకరినొకరు తోసుకోకుండా అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా అందరు గమనించగలరని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఎవరైనా ఇంకా వచ్చే వాళ్ళు ఉంటే కూడా మనకు తర్వాత జాయిన్ కావచ్చు. మనం అందరం కూడా లాస్ట్కు మన బైపాస్ రోడ్డు ఫ్లాగ్స్ ఉన్న వాళ్ళు జర కొద్దిగా ముందర ఉంటే బాగుంటుంది.
మన బైపాస్ రోడ్డు, మన బీరప్ప స్వామి గుడి దగ్గర మనకు ఆడికి లాస్ట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కొద్దిగా ఆడి వరకు వచ్చేసి టిఫిన్ చేసుకొని వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. బోలో భారత్ మాతా కీ! అందరు రెండు చేతులు, ఫ్లాగ్స్ ఉన్న వాళ్ళు ఒక చెయ్యి, మిగతా వాళ్ళందరూ రెండు చేతులు పెట్టేసి ఒకటేసారి బోలో భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే! వందే! మాతరం, మాతరం! మాతరం, మాతరం! బోలో భారత్ మాతా కీ!
बोलो भारत माता की! भारत माता की! जय जय माता! जय जय माता!
ఆరోగ్యమే మహాబలం. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. డ్రగ్స్ రహిత భారతదేశాన్ని నిర్మిద్దాం. డ్రగ్స్ రహిత భారతదేశాన్ని, డ్రగ్స్ రహిత భారతదేశాన్ని భారతదేశాన్ని.
నిర్మిద్దాం. Very good, very good.
వందే!
ఫోటో.
भारत माता की जय।
ఏది చేసినా మోదీ దేశం కోసమే చేసిండు, ప్రపంచ ఖ్యాతి చెందిండు. ఆయన యుగ పురుషుడు, 100 సంవత్సరాలకు ఒకరు పుడతారు. ఈ యుగంలో మోదీ పుట్టిండు, ఇది మాత్రం నిజం.
మీ తమ్ముడు గుర్తుకొచ్చే.
भारत माता की जय।
మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. बोलो भारत माता की
जय। संगठन में शक्ति है। संगठन में शक्ति है। संगठन में शक्ति है। जय माता। भारत माता। जय माता। भारत माता। भारत माता की जय।
ఇప్పుడు సూర్య నమస్కారాలు చేపిస్తారు సార్ గారు. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒకటే రిథంలో 1 అన్నప్పుడు 1, 2 అన్నప్పుడు 2, 1 చేస్తే చూడడానికి బాగుంటుంది, చేయడానికి బాగుంటుంది. కాబట్టి సూర్య నమస్కారాల స్థితిలో మీరు చెప్పాలని చెప్పేసి. అందరూ కూడా ఇక్కడ గురూజీ ప్రవీణ్ గారు ఉంటారు.
5, 6, 7, 8, 9, 10, 11. एक, दो, तीन, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, 10, 11, 12. एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, 10, 11, 12.
5000 సంవత్సరాల నుంచి పతంజలి. రెండు లాక్ చేసి నాభి కింద ఉంచాలి. రెండు చేతులు లాక్ చేసి ఉంచి. అందరూ కళ్ళు తెరవద్దు. నేను ఓం అన్నంత వరకు కళ్ళు తెరవద్దు. అది నియమం. యోగాలో కొన్ని నియమాలు పాటిస్తూనే చేయాలి. ఆ ఓంకారం గురించి నేను ఒక చిన్న వీడియో ఉంది, 3 నిమిషాలు. ఆ 3 నిమిషాలు గిన ఎవరు మాట్లాడొద్దు, కళ్ళు తెరవద్దు.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల బంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. భారత్ మాతా కీ. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. మాతరం, మాతరం. వందే మాతరం. భారత్ మాతా కీ.
संगठन में शक्ति है। संगठन में शक्ति है। संगठन में शक्ति है। जय माता। भारत माता। जय माता। भारत माता।
ఇప్పుడు సూర్య నమస్కారాలు చేపిస్తారు సార్ గారు. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒకటే రిథంలో 1 అన్నప్పుడు 1, 2 అన్నప్పుడు 2, 1 చేస్తే చూడడానికి బాగుంటుంది, చేయడానికి బాగుంటుంది. కాబట్టి సూర్య నమస్కారాల స్థితిలో మీరు చెప్పాలని చెప్పేసి.
ఓంకారం. ఈ ఓంకారమే పరబ్రహ్మ స్వరూపం, భగవంతుని శబ్దరూపం ఇది. ఇక ఈ ఓంకార నిర్మాణం చూస్తే అందులో మూడు శబ్దాలు దాగి ఉన్నాయి. అవి వరుసగా ఆ, ఊ మరియు మా. ఈ మూడు కలిస్తే ఓం అవుతుంది అని మాండూక ఉపనిషత్ తెలియజేస్తుంది. ఈ ఆ, ఊ, మా అనే శబ్దాలు మనలో ఎక్కడ నుండి పుడుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అకారం జాగ్రత్త అవస్థకు, అంటే మనం మెలకువగా ఉన్న స్థితికి, సృష్టికి సంకేతం. ఊకారం స్వప్న అవస్థ, అంటే మనం కలలు కనే స్థితికి, ఇది స్థితికి సంకేతం. ఈ శబ్దం మన హృదయంలో పుడుతుంది. ఇక మకారం, ఇది సుషుప్తి అవస్థకు, అంటే గాఢమైన నిద్రలో ఉండే స్థితికి, లయకు సంకేతం. ఇది మన కంఠంలో ముగుస్తుంది. మరి ఈ ఆధ్యాత్మిక భావనలకు శాస్త్రీయమైన ఆధారం ఉందా అంటే ఉంది అని చెప్పాలి. ఆధునిక విజ్ఞానం కూడా ఓంకారం యొక్క శక్తిని అంగీకరిస్తుంది. మనం ఓం అని జపించినప్పుడు మనలో కొన్ని ప్రకంపనలు పుడతాయి. ఈ ప్రకంపనల ఫ్రీక్వెన్సీ 7.
ఓకే.
తీన్, రెండు పాదాల పక్కన చేతులు పన మోకాళ్ళ కానించాలి. చార్లో ముందు భాగము పిక్క తల కలవాలి, వెనుక కాలు. పాంచ్లో వెనుక మెడిమెలు ఆనించాలి, పర్వతాసనం. చే మోకాళ్ళు గదువ చెస్ట్ మాత్రమే అనాలి. సాతులో ముందుకు జాగుతూ భుజంగాసనం. ఆట్ మళ్ళీ పర్వతాసనం మెడిమెలు ఆనించాలి. నా రెండు చేతుల మధ్యలోకి మళ్ళీ ఒక కాలు. 10, 11, 12.
एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, 10, 11, 12. एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, 10, 11.
శాంతిః. అందరు కలిసి అంతరిక్షకం శాంతిః, పృథ్వీ శాంతిః, ఆప శాంతిః, ఔషధే శాంతిః, వనస్పతే శాంతిః, విశ్వే దేవా శాంతిః, బ్రహ్మా శాంతిః, సర్వగం శాంతిః, శాంతిరేవా శాంతిః, సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. भारत माता की, गौ माता की।
ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నమో 2K రన్లో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న విషయం మాత్రం మీకు మీ అందరి ముందు తెలియజేయాలనుకుంటున్నాను. మరి నిన్న ఏదైతే గుజరాత్లో నరేంద్ర మోదీ గారు వేదికపై మరోసారి భారతీయులందరికీ కూడా మరోసారి పిలుపునివ్వడం జరిగింది. స్వదేశీ 2.0 అనేటటువంటి నినాదాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే అమెరికా ప్రభుత్వం మరి వీసా పైన, H-1B పైన మరి 1500 డాలర్ నుంచి 1,00,000 డాలర్లను మరి భారతీయులు వస్తే ఖచ్చితంగా 1,00,000 డాలర్లు పెంచడం అనేది ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారో మరి మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండి ఖచ్చితంగా విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మనమందరం ప్రోత్సహించినట్లయితే మరి మన దేశం అనేది ఇంకా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి విషయాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆత్మనిర్భర్ భారత్ అంటే స్వదేశీ మోజును వదిలేసి మరి మన దేశంలో మరి అనేక ఉద్యోగాల కోసం మరి విదేశాలకు వెళ్తున్నారు. మరి మోదీ గారు నిన్న గట్టిగా చెప్పడం జరిగింది, మరి అందరూ కూడా భారత్లో ఉండి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందరూ కూడా ఆత్మనిర్భర్ దిశగా అందరం అడుగులు వేయాలనేసి చెప్పడం జరిగింది. అది ఒక్కరు అనుకుంటే సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏ విధంగా మరి అడుగులో అడుగు వేసి అందరూ ముందుకు వచ్చారో ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా ముందుకు వెళ్ళి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన బంగారు భారతదేశం మన చేతిలో ఉంది. కాబట్టి దయచేసి అందరం కూడా వీలైనంత వరకు స్వదేశీ వస్తువులను వాడదామనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళా అలాగే ఇక్కడ అల్పాహారం ఉంది, దయచేసి అందరూ కూడా అల్పాహారాన్ని స్వీకరించగలరు.
माता की, भारत माता की। మాతరం మాతరం. క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. ఇవాళ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదర దాస్ మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ దేశం సమైక్యంగా ఉండాలి, కులాలు, పార్టీలు, మతాలకు అతీతంగా ఈ దేశం, సమాజం నిర్మాణం కావాలి అనే ఒక సమైక్య వాదాన్ని తీసుకొని తాడిత, పీడిత, బడుగు, బలహీన వర్గాలందరినీ కూడా సమగ్ర అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి నిజమైనటువంటి శ్రామికుడు, సేవకుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ ఆయన అవలంబిస్తున్నటువంటి విదేశీ విధానాలు కావచ్చు, అంతర్జాతీయ సంబంధాలు కావచ్చు, ఆర్థికంగా అనేక రంగాలలో అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి ఆయన యొక్క సంకల్పం ఏదైతే ఉందో దానికి మనందరం కూడా ఈ దేశ పౌరుడిగా అందరం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం, ప్రపంచంలో అనేక దేశాల యొక్క చరిత్ర కనుమరుగైనటువంటి సందర్భంలో నిన్న మొన్న మనకు తెలిసినటువంటి, మనకు స్పృహ కలిగినటువంటి దేశాలన్నీ, సమీప దేశాలన్నీ ఆర్థిక వ్యవస్థ కుంటుపడి ఆ దేశాలు చిన్నాభిన్నమై అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారి యొక్క శకం చరిత్రలో ఒక లేదని అనుకుంటే ఈ దేశం యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉండేదనే విషయం మనం కల్లారా చూసినాం.
ఈ దేశం వాళ్ళు కాకుండా ప్రపంచ దేశంలో అనేక దేశాలు నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మా దేశానికి కావాలి అనేటటువంటి విషయం ఈరోజు ఒక స్లోగన్లా వినిపిస్తున్నారంటే ఆయన ఎంతటి దక్షత గల నాయకుడు, ఎంత సమర్థత గల నాయకుడు, నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలు ఈ దేశ పౌరులందరికీ అందిస్తున్నాడు. రాజ్యాంగ హక్కులన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఈ దేశంలోని ప్రతి పౌరుడికి అందిస్తున్నాడు. ఈ దేశ ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలనేటటువంటి ఏకాత్మ మానవవాద సిద్ధాంతాన్ని తీసుకొని ఇవాళ దేశమే ప్రధానం, ఈ దేశం తప్ప నాకేది ముఖ్యం కాదు, పార్టీలు కానీ మిగతా ఏ విషయం కూడా నాకు ముఖ్యం కాదు, దేశం తప్ప అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని, నిజమైనటువంటి దేశభక్తిని చాటుకున్నటువంటి మహోన్నత వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆయనకు మనందరం కూడా బాసటగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ భార్యల ముందు, తల్లుల ముందు కొడుకుల్ని, భార్యల ముందు భర్తల్ని బట్టలు విప్పి వీడు ఏ జాతి అనేటటువంటి నిర్ధారించుకొని వాడిని కాల్చి చంపినటువంటి సంఘటన మన దేశం యొక్క ఆడపిల్లల్ని చులకన చేసినటువంటి వాళ్లకు ప్రపంచ దేశాలందరూ కూడా 24 గంటల్లో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ దేశ ఆడపిల్లల శక్తిని, ఈ దేశ సైనిక శక్తిని, ఈ దేశం యొక్క పౌరుల యొక్క ఆకాంక్షని ప్రపంచ దేశాలకు 24 గంటల్లో ఈ దేశం యొక్క సత్తాను చాటినటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనం కులాలు, మతాలు, పార్టీలు పక్కన పెట్టి ఈ దేశ ప్రభుత్వాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి విధానాలకు మనందరం కూడా బాసటగా నిలవాలి, మనందరం కూడా మద్దతుగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆ రకంగా ఆలోచిస్తా ఉంది. మనందరం కూడా ఎన్నికలప్పుడే మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత మనమంతా భారతీయులం, ఈ దేశం కోసం పాటుపడదామనేటటువంటి విషయాన్ని, అలాంటి స్పృహను కల్పించి మాకు మద్దతు ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే ఉద్దేశం చేత ఇవాళ మనమంతా సమానమే, మనమంతా ఒకటే భారతీయులమే, మనమంతా ఒక కుటుంబ సభ్యులమే అనేటటువంటి భావన చేత ఇవాళ యొక్క ర్యాలీని, ఇవాళ నమో యువ రన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున అన్ని కుల సంఘాల నాయకులకు, అన్ని వ్యాపార సంస్థ నాయకులకు, మిగతా పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ.